నమస్తే, welcome to our channel. YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు నర్సీపట్నంలోని మెడికల్ కాలేజ్ సందర్శనకు వెళ్తున్నారు. మరి ఆయన పర్యటన మొదలైంది. ఈ పర్యటనలో సుధాకర్ గారి ఫ్లెక్సీలో పక్క, మరి అసలు రూల్స్ అతిక్రమిస్తే చర్యలు తప్పవంటూ డీజీపీ హెచ్చరికలు ఓ పక్క, మరి ఇవన్నీ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో మరో పక్క చూసుకున్నట్లయితే వైసీపీ అనుకూల మీడియా సంస్థలన్నీ కూడా పోలీసుల ఓవర్ యాక్షన్ అంటూ వాళ్ళు ఇస్తున్నటువంటి కవరేజ్ని ఏ విధంగా చూడాలి, మరి వీటన్నిటి మధ్య జగన్మోహన్ రెడ్డి పర్యటన ఏ విధంగా ఉండబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
మరి జగన్మోహన్ రెడ్డికి ఇన్నాళ్ళు అతను వడ్డించేవాడు, 5 ఏళ్ళు అతను గవర్నమెంట్లో ఉన్నప్పుడు. ఇవాళ అతను వడ్డిస్తున్నారు. వీళ్ళు చాలా బాగా వడ్డిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే చాలా స్వేచ్ఛగా వదిలిపెట్టారు. పోలీస్ ఆంక్షలు కూడా ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నది అంతా వాతావరణం. ఈ సంవత్సరం 15-16 మాసాల నుంచి అతను ఇబ్బంది పెట్టిన దాఖలాలు ఎక్కడా లేవు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో టీడీపీ కూటమిన Janasena నాయకులు ప్రధానంగా టీడీపీ ఎదుర్కొన్నంత నిర్బంధం ఏ పార్టీ ఎదుర్కోలేదు. Pawan Kalyan గారిని కూడా ఇబ్బంది పెట్టారు అంతే. బీజేపీ వాళ్ళు పెద్ద ఏం పట్టించుకోలేదు వాళ్ళు. అలాంటిది అతను పోలీస్ ఓవర్ యాక్షన్ అంటే అసలు యాక్షన్ లేదనుకుంటున్నారు జనం. పోలీస్ ఓవర్ యాక్షన్ ఏంటి, వీళ్ళ మీద పోలీసు సరైన యాక్షన్ లేదనుకుంటున్నారు. ఎగ్జాంపుల్ చెప్పనా, సత్తెనపల్లిలో హోటల్ దగ్గరికి వెళ్ళి నాగార్జున యాదవ్ అన్న ఆయన ఒక గొడవ చేసి మా ఊరు ఊరు వచ్చి పడిపోతాం చంపేస్తాం అని కొట్టాడు. దాని మీద కేసు ఏమైనా ఉంది, వాళ్ళు అదుపులో తీసుకున్నారా? అంతకుముందు అతను ఇద్దరు ముఖ్యమంత్రుల గురించి మాట్లాడాడు, రేవంత్ రెడ్డి గారి గురించి, చంద్రబాబు. అప్పుడు ఆ పిలిచి కూల్ డ్రింక్ ఇచ్చి పంపించేశారు అతను. ఇలాగ చాలా విషయాల్లో నేను ఎగ్జాంపుల్ చెప్పాను అంతే. చాలా విషయం ఇప్పుడు పేరు నాని, జోగి రమేష్ ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నాడు, చంద్రశేఖర్ రెడ్డి, ఇలాగ అనేక విషయాల్లో ఏమీ చేయకుండా వదిలేశారు. కేసు నమోదు చేసి హత్య చేసారేమో లేకపోతే లేదు. ఇలాంటి పరిస్థితుల్లో అతను పోలీస్ ఓవర్ యాక్షన్ అని చెప్పడం ఏంటంటే ఎవరి వీపుని వాళ్ళు చరుచుకున్నట్టు అన్నమాట, అక్కడ ఏదో అయిపోతుందని. అసలు పోలీసులకు సవాల్ విసిరారు వీళ్ళు. మేము మిమ్మల్ని అనుమతి అడగలేదు, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం అంతే అన్నారు. మీకు అనుమతి లేదన్నారు పోలీసులు. అసలు మిమ్మల్ని ఎవడు అడిగాడే అనుమతి? అలాగన్నప్పుడు షరతులతో కూడిన అనుమతి ఇచ్చారంట. మరి అడిగారో అడగకుండానే వీళ్ళే బతిమాలు ఇచ్చారో తెలియదు. గతంలో కూడా 2017లో కూడా సాంబశివరావు గారు డీజీపీగా ఉండగా అతని పాదయాత్రకు కూడా అతను అనుమతి అడగలేదు. వీళ్ళే అతను బతిమాలి అనుమతి ఇచ్చి రోడ్ల సైడ్ అంతా కూడా సెక్యూరిటీ ఇచ్చి అని చేశారు. రోడ్డు సైడ్ కొంచెం రోడ్లు కూడా వేశారు అతని కోసం. మరి ఎందుకు ఇలా చేస్తున్నారు? మితిమీరిన ప్రజాస్వామ్యం. ఇప్పుడు ఇదే దేశంలో ఉత్తరప్రదేశ్ అనేటువంటి ఒక రాష్ట్రం, పెద్ద రాష్ట్రం ఉంది మన దేశంలో.
బీజేపీ పాలిత రాష్ట్రం. అక్కడ యోగి ఆదిత్యనాథ్ గారు ఒక రకంగా చెప్పాలంటే ప్రజాస్వామ్యానికి గొడ్డల పీటలా చేస్తున్నాడు. అంటే కొంతమందిని బహిరంగంగా పోలీసులు కాల్చేస్తున్నారు, కొంతమందిని పోలీసులు ముసుగులో వచ్చి కాల్చేస్తున్నారు, ఎవడన్నా నోరిప్పితే ఇల్లు కూల్చేస్తున్నారు, ఎవడన్నా పొరపాటుని మాట్లాడితే రోడ్డు మీద కొట్టుకుంటూ తీసుకెళ్తున్నారు, నడుచుకుంటూ వెళ్ళినోడు కుంటుకుంటూ వస్తున్నాడు ఇతలుగా పోలీస్ స్టేషన్ నుంచి. ఒక రకంగా మరి ప్రజాస్వామ్యవాదులందరికీ కూడా ఇదేట్రా బాబు ఇలా జరుగుతుందని అంటారు. హత్రాస్ అని ఒక ఘటన జరిగింది. అక్కడ ఆ తల్లిదండ్రులు కూడా చూడనివ్వకుండా దహనం చేస్తారు ఒక అమ్మాయి రేపు జరిగితే. ఇలాంటి చాలా జరిగినాయి అక్కడ ఉత్తరప్రదేశ్లో. కానీ అతను బెస్ట్ అడ్మినిస్ట్రేటర్ నెంబర్ 1 వచ్చిండు ఆ లెక్కలోనే. దేశవంతల బెస్ట్ సీఎం ఎవరంటే అతని పేరు వచ్చింది. అంటే అక్కడ ఏంటి, అతను అంతమంది నుంచి తుదముట్టించిన వాళ్ళందరూ ఎవరు? రౌడీ షీటర్లు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్, సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేసే వ్యక్తులు, ఆ ఫోర్స్లు, వాటిలన్నిటిని బతిమాలకుండా కోర్టులకి జడ్జీలు విడిచిపెట్టకుండా, జడ్జీలు విడిచిపెడతాడు వాళ్ళ కూర్చుని ఏదో వాళ్ళ స్టూడెంట్ చెప్తారు, వాళ్ళదేం పోయింది చట్ట ప్రకారం రాజ్యాంగం ప్రకారం చెప్తారు. అక్కడ దాకా వెళ్ళకుండా ఇక్కడే క్లీన్ చేసేసారు, శుభ్రంగా తుడిచేసారు అనుకో. అలా చేశాడు అతను. వీళ్ళు ఏం చేస్తున్నారంటే చెరుకు రసం కొట్టు అమ్ముతున్నాడు ఒక అతను, చెరుకు రసం కొట్టులో. అక్కడి నుంచి గంజా వ్యాపారం చేస్తున్నాడు అతను, ఓపెన్ అది. అతను అరెస్ట్ చేస్తే ఈ కోర్టు ఏం చేయిందంటే సిబిఐకి ఇబ్బంది ఏకంగా ఉన్నాయి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. ఎలా ఉందో చూడండి మన పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి విషయంలో ఎక్కడికి వెళ్తా నువ్వు అని యలహంకలోనే ఆపేయాల వీళ్ళు, అసలు రానివ్వకూడదు. ప్రజాస్వామ్యం పేరుతో ప్రజాస్వామ్యం ముసుగులో ఇటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ప్రజల్లో తిరగనివ్వటం తప్పు.
సార్, ఇంత ఫ్రీడంగా వదిలేస్తున్నప్పుడే అసలు అడుగడుగున అడ్డంకులు సృష్టిస్తున్నారని చెప్తున్నారు. మరి మీరు చెప్పినట్టు కట్టడి చేస్తారు.
అదేనండి, ఇప్పుడు వీళ్ళు అలా ఫ్రీగా వదిలేస్తున్నారు కాబట్టే అడ్డంకులు సృష్టిస్తున్నారని అంటున్నారు. అప్పుడు ఏం చేయాలి? ఆఖరి రాస్తాను సినిమా వచ్చింది, అమితాబ్ బచ్చన్ గారు ఇలాంటి వాళ్ళు అందరూ చేశారు అందులో. తమిళ్లో కూడా వచ్చింది, కమల్ హాసన్ గారు వేశారు. అందులో అతను తప్పు చేయకుండానే మర్డర్ చేసినట్టుగా శిక్ష వేస్తారు అతనికి, జైలు శిక్ష వేస్తారు, లైఫ్ వేస్తారు. 14 ఏళ్ళు జైలు శిక్ష అనుభవించి వస్తాడు బయటికి. అప్పుడు వచ్చి ఓ మర్డర్ చేస్తాడు. నేను అప్పుడు మర్డర్ చేయకుండానే నాకు శిక్ష చేశారు మీరు, అందుకని ఇప్పుడు మర్డర్ చేసి లెవెల్ చేశాను అంటాడు. అలాగే వీళ్ళు ఏమీ చేయకుండా అడ్డం పెట్టకుండానే ఇబ్బందులు పెట్టకుండానే పెట్టారంటున్నారు కాబట్టి పూర్తిగా ఇబ్బందులు పెట్టేసి ఇప్పుడు మీరు అన్నదానికి సరిపోయిందని చెప్పాలి, అంతే కదా. అలా చేయనంతకాలం వాళ్ళు అలాగే మాట్లాడతారు. వాళ్ళకి తగినంత వోకల్ పర్సన్స్ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో బయటకు వచ్చి ఈ ప్రభుత్వాన్ని ఇలా మాట్లాడతాను సిద్ధపడుతున్నాడంటే అతను అభిప్రాయం, అతని విధానం అదే. ఈ ప్రభుత్వం ఏం చేసినా వీళ్ళు బంగారం పెట్టి పంచిపెట్టిన ప్రజలకే అందులో రాగి కల్తీ ఉందని అంటాడు. అంటే బంగారం వస్తువు చేయాలంటే రాగి కలపాల్సిందే కదా. ఇలాంటి మాటలు మాట్లాడతాడు. ఇప్పుడు అతను ఆ మెడికల్ కాలేజీలు ఉన్నాయి, కోర్టులు ఏం చెప్పినాయి అంటే ఎవడెవడు కట్టనివ్వడరా బాబు ఇది అంటే దాని సారాంశం అది. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, మరి ఎలా పడాలి, ఎవరో వాళ్ళు కట్టలేటి కట్టి ప్రజలకు అందుబాటులో తీసుకురంటారా బాబు అని చెప్తున్నారు వాళ్ళు. అంటే వాళ్ళు కూడా తన వైఖరి, కోర్టులు కూడా ఈ ప్రజాస్వామ్య విధానాలు పాపం వాళ్ళు ఏం చేస్తారు. ఇక ఇతను ఉద్ధరించింది ఏంటి, నువ్వైనా చాలా ఉద్ధరించి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పోలవరం పెట్టారు, ఒక 70% కట్టిన తర్వాత ఇంకా ఆయన అధికారం నుంచి దిగిపోవాల్సి వచ్చింది. ఓ నేను కట్టలేకపోయినా మిగతా నువ్వు పూర్తి చేయరా బాబు అంటే దాన్ని నువ్వు పడగట్టేసావు. ఇలాంటి రికార్డుని దగ్గర పెట్టుకుని అమరావతిని ఆగం చేసేసి మూడు రాజధానులను వంకెట్టేసావు. దాన్ని పాడు చేయటానికి నువ్వు ఉద్దేశపూర్వకంగా పాడు చేసావు, పోలవరాన్ని కానీ అమరావతిని కానీ ఏదైనా సరే. వీళ్ళు దాన్ని నువ్వు ప్రారంభించావు, నువ్వు ప్రారంభించిన నీ పేరు ఎలాగుంటుంది అందులో? ఇప్పుడు జగనే ప్రారంభించాడు అంటారు కదా, నువ్వు చేసినా చేయకపోయినా ఎంత సన్నాసైనా వాళ్ళకి ఎంతో కొంత పేరు వస్తుంది కదా. దాన్ని ప్రైవేటైజేషన్ అని అదని ఇదని నీ గ్యాంగ్ అందరి చేత మాట్లాడిచ్చి అసలు ఏ వైపుకి వెళ్తున్నావో అర్థం అవట్లేదు. చాలా దారుణంగా ఉంది పరిస్థితి ఇదంతా.
ఈ పర్యటనలోనే విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి కూడా ఆయన హామీ.
విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగింది ప్రైవేటైజేషన్. స్వయంగా మంత్రి గారు చెప్పేది ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజేషన్ చెయ్యం. పైగా నిధులు 11,000 కోట్ల నిధులు కూడా విడుదల చేశారు, అది నడుస్తుంది. అక్కడ అవుట్ సోర్సింగ్ ఇస్తారు కొన్ని. ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వంలో ఇవ్వట్లేదు అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ కార్మికులు లేరా? అలాగే ఇక్కడ కూడా అవుట్ సోర్సింగ్. ఇప్పుడు విద్యుత్ శాఖలో అవుట్ సోర్సింగ్ ఎంతమంది ఉన్నారు? వాళ్ళు గోలెడేస్తున్నారు, బాబోయ్ మేము అవుట్ సోర్సింగ్ అయినా పర్లేదు బ్రోకర్ గడ వద్దు మాకు, డైరెక్ట్గా జీతం ప్రభుత్వం ఉండంటే ఒక బ్రోకర్ ద్వారా ఇస్తున్నారు డబ్బులు. ఆడు కమిషన్ తప్పేసి ఆడు బలపడుతున్నాడు. అది పెద్ద ఇష్యూ ఉంది ఇప్పుడు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు జీతం పెంచారు, వాళ్ళేమో మాకు జీతం పెంచకపోయినా పర్లేదు డైరెక్ట్గా మీరు ఇవ్వండి జీతాలు అయ్యింది మాకంటే వాళ్ళు జీతాలు పెంచారు 19 ముందు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏం చేసేవాడు, మీకు డైరెక్ట్గా మీకు ఇచ్చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి నేను డైరెక్ట్ చేస్తాను, ఆయన మొత్తానికి వదిలేసాడు. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిందని వీళ్ళు అడుగుతున్నారు. వీళ్ళు మరి ఏం చేస్తారో చూడాలి.
అసలు స్టీల్ ప్లాంట్ని తీసేసి అక్కడ ఏదో నిర్మిస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈ పర్యటనలో నేనున్నాను, నేను వస్తాను అని హామీ ఇవ్వడాన్ని ఏ విధంగా?
ఏమిస్తాడు అతను? మళ్ళీ వస్తాడని గ్యారంటీ ఉంది. అతను ఏం చెప్తున్నాడు, నేను వస్తే ఆపేస్తాను అన్నాడు కదా, ఇది మీరు కడితే నేను ఆపేస్తాను అన్నాడు. మరి ఎవరు కట్టాలి? ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఏం చేయాలి?
ఓ పని చేయండి, నేను దొబ్బేసిన డబ్బులన్నీ పట్టుకొచ్చి ఇచ్చేస్తాను, మీరు కట్టేసి తర్వాత మళ్ళీ నాకు అధికారం ఇచ్చినా నేను దొబ్బుకుంటాను అనాలి. జెంటిల్మెన్ డీల్ అది. ఇది జెంటిల్మెన్ డీల్ కూడా ప్రజలతో పబ్లిక్గా కూడా చెప్పొచ్చు. అతను రేపు సాయంత్రం మీటింగ్ పెడతాడు కదా, ఏదో ఉంటుంది కదా, అప్పుడు ఏం చెప్పాలంటే, సరే ఈ డబ్బులన్నీ ఇస్తా, మళ్ళా నాకు అధికారం ఇవ్వండి అని ప్రజలను అప్పీల్ చేయొచ్చు. ప్రజలకు అప్పీల్, నేను ఇవన్నీ నేను డబ్బులు పట్టుకో, నేను దొబ్బేసి నేను అనలేడు, కానీ నేను డబ్బులు పట్టుకొచ్చి పెడతా, నేను కట్టించేస్తా మొత్తం అని, మళ్ళీ నాకు అధికారం ఏముండే అంటాం కూడా ఒక పద్ధతి. అంతే. నేను మళ్ళీ వస్తే ఆపేస్తాను, కాంట్రాక్టులు తన్ని తరిమేస్తాను, ఈ టైం మాట్లాడుతుండే అతను. ఇలాంటి మాటలు మాట్లాడి కూడా వచ్చి వీళ్ళని కట్టలేదని ఏ రకంగా అడుగుతాడు వచ్చి. ఇప్పుడు అతను నన్ను అడిగితే 3 ఏళ్ళు 3.5 ఏళ్ళు మూసు కూర్చుంటే నిజంగా ఎవడో ఇతను చేసిన అరాచకాలు చాలామంది మర్చిపోతారు కూడా, మర్చిపోయేలా కూడా చేస్తారు కొంతమంది. అతను మాట్లాడే వాళ్ళు భలే వాళ్ళు ఉన్నారండి. ఈ టీడీపీకి వీళ్ళు ఎంత వీళ్ళు ఒళ్ళు హోనం అయిపోయినా కానీ వీళ్ళు చాలా మంచి వాళ్ళు అని చెప్పి వాళ్ళు లేరు ఎవడన్నాయి. ఆ పార్టీ వాళ్ళు వాళ్ళు విమర్శిస్తున్నారు. ఈ పార్టీ మీద నాయకుల మీద ఎంత విమర్శ వస్తుంటే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మంచి మంచి పదవుల్లో ఉన్నాడు ఎవడు మాట్లాడతలేదు. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఇది ఈ కూటమి ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే 3 పార్టీలు, నేను ఓపెన్గా చెప్తున్నాను, ఇది వ్యతిరేకం, కూటమికి వ్యతిరేకంగా మాట్లాడడం కాదు. టీడీపీ మీద ఎక్కువ బాధ్యత పడుద్ది. వీళ్ళు ఏమైనా చాలా బాగా చేశారనుకో కూటమి చేసిందంటారు, ఇందులో మైనస్ ఏమైనా వచ్చిందనుకో చంద్రబాబు గారు చేయలేకపోతే అంటారు. ఇది క్లియర్గా పెట్టుకోవాలి. ఇందులో Pawan Kalyan గారికి చంద్రబాబు గారికి ఎక్కువ నష్టం జరుగుద్ది రాజకీయంగానే. బీజేపీ సేఫ్, ఎందుకంటే వాళ్ళకి అటు ఇటు కూడా ఇద్దరితో కాపురం చేస్తారు వాళ్ళు. మన ఇది ఓపెన్ సీక్రెట్ ఇది. అంచేత వాళ్ళని చెడు అంటలేదు, వాళ్ళ అవసరం అది. ఇప్పుడు వాళ్ళకి కింద స్థాయిలో రాష్ట్రాలు, చిన్న రాష్ట్రం, పాత 13 జిల్లాల రాష్ట్రం వాళ్ళకి ఆంతలేదు. ఇవాళ ఏదో ఎంపీల సపోర్ట్ ఉంటే ఉన్నదేమో కానీ వాళ్ళకి అసలు మనం లెక్కే లేదు. ఇది కూడా ఈ కేక్ కూడా తినేయాలని చూస్తున్నారు వాళ్ళు ఏదో రకంగానే. అలాగే తెలంగాణ తినేసారా, మళ్ళీ ఆక్రమించేయారా మన ప్లేస్లోకి, టీడీపీ ప్లేస్లోకి, అలాగే అక్కడ వచ్చేస్తారు, ట్రై చేస్తారు, విశ్వప్రయత్నం చేస్తారు. చంద్రబాబు నాయుడు గారిని ఇవాళ వాళ్ళ మధ్య చాలా సఖ్యత ఉన్నట్టు కనపడుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు అవసరం ఉన్నా లేకపోయినా పొగుడుతున్నారు వాళ్ళని. ఏంటండి చాలా బాగుంటున్నారు వాళ్ళంతా. అది 10 కాలాల పాటు ఉండాలని కోరుకుందాం. Janasena టీడీపీ అయితే 100% బాగుంది. ఇప్పుడు ఇవాళ కేడర్ మనసు ఇప్పుడిప్పుడే సర్దుకుంటున్నారు అంతా. బీజేపీ మీద ఇష్టం లేదు ఎవరికైనా. ఎలక్షన్ ముందు అవసరం టీడీపీ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట కొట్టుబడ్డారు అంతా. ఇవాళ కలిసి ఉన్నారు, నిధులు బాగానే ఇస్తున్నారు, బాగానే ఉన్నారు బాబు బీజేపీ అనుకుంటున్నాం. కానీ మళ్ళీ అనుమానాలు వచ్చి సంఘటనలు జరుగుతున్నాయి. ఇది కనీసం చేసింది ఏదో తెర వెనక గోడ వెనకాల చేసుకుంటే బాగుంటుంది. ఇది పబ్లిక్ అయ్యేలాగా ప్రజల మనసులు మనోభావాలు దెబ్బతినేలాగా జగన్మోహన్ రెడ్డిని చాలామంది ఏమంటున్నారంటే సమాధానం చెప్పడం కష్టమవుతుంది. జగన్మోహన్ రెడ్డిని వాళ్ళే కావాలని వదిలిచ్చేస్తారు, అండగా నిలబడ్డారని చెప్పుకుంటున్నారు.
ఇది ఆరోగ్యం కాదు, ఇప్పుడున్న ప్రభుత్వానికి మంచిది కాదు. ఎందుకంటే వీళ్ళ కష్టం వృధా పోతూ ఉంటుంది. వీళ్ళు నిజంగా చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. లోకేష్ గారు ఏమి ఎవరన్నా జగన్మోహన్ రెడ్డికి ఎవరు మీరు చెప్తే వాళ్ళు ఇన్ని రకం కాదు. అలాంటిది వాళ్ళకి వాళ్ళ మీద ఒక రకమైన ముద్ర పడిపోతుంది. అది బాధ ఉన్నది మాకు. అలాంటి వాడికి కొంచెం బాధ వస్తుంది, ఏంటి ఇలా జరుగుతుంది, ఇంత పాలనాధ్యక్షులు, ఇంత వీరులు సూర్యులు వీళ్ళు అలాగా నిరాయుధులైపోయి చూస్తున్నారు ఏంటి, దేనికి భయపడాల్సి వస్తుంది, వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు అనేటువంటిది ఒక అందరిలో కూడా ఒక రకమైన నిరాసక్తత ఏర్పడుతుంది. దాని నుంచి భయపడి జగన్మోహన్ రెడ్డి పర్యటన, ఈ జనం, దాని గురించి వాళ్ళు మీరు పట్టించుకోకలేదు. ఎందుకంటే అతను వచ్చాడంటే ఈ కూటమి ప్రభుత్వం గ్రాఫ్ కొంచెం పెరుగుద్ది, ఏం అనుమానం లేదు. ఎందుకంటే అన్ని వేళ్ళు అతని వైపు చూపిస్తూ ఉంటాయి. అతని మీద విశ్వసనీయత పెరగాలని నేను చెప్పేది 3-3.5 ఏళ్ళు ముసుగు కూర్చోవాలి. అతను గంపేసిగా పెట్టినా ఆగట్లా, ఏదో రకం బయటకు వచ్చి ఏదో మాట మాట్లాడుతున్నాడు, ఏదో మాట మాట్లాడుతూ నువ్వు అయాల ఏం చేసేవరా బాబు అని అడుగుతారు. అంటే మానుతున్న గాయాన్ని అతనే వచ్చి కెలుగుతున్నాడు ప్రజల్లో. కాబట్టి అతని గురించి భయపడకలేదు. నీ కూడా ఉండి నీతోటే ఉన్నామని వెళ్తుండే ప్రమాదం, అది చూసుకోవాలి జాగ్రత్తగా.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.